హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అయితే మా గ్రామ దేవతలకు దండం పెట్టుకొని తిరుపతి అయితే బయలుదేరుతున్నాం. మాతో పాటు మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. అనుకోకుండా మాకు VIP letter అయితే వచ్చిందండి మా మేనల్లుడి ద్వారా. మేమైతే స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. చూడండి
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుపతి వచ్చాము. తిరుపతి వచ్చి ఇప్పుడైతే రూమ్ తీసుకున్నాము. మీరు కూడా చూడండి.
హాయ్. మాకు లెటర్ దర్శనం అయితే రేపు ఉదయం వచ్చిందండి. ఈలోగా మేము స్వామివారి ఆలయం చూద్దామని బయటకు అయితే వెళ్తున్నాము. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. స్వామివారి ఊరేగింపు అయితే మీకు చూపిస్తున్నాను. నాకు సాధ్యమైనంత వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇలా చూడు కన్నా.
స్వామివారి ఊరేగింపులో అయితే గజేంద్రులు అయితే వస్తున్నారండి ఊరేగింపులో. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మేము తిరుపతి చాలాసార్లు వచ్చాము కానీ ఇలాగా స్వామివారి ఉత్సవాల్లో అయితే మేము చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను చూసింది మీరు కూడా సాధ్యమైనంత వరకు చూసేలా పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. మా కూడా వచ్చిన ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీకి అయితే సర్వదర్శనానికి వెళ్తున్నారు. అనుకోకుండా వాళ్ళు వచ్చారు. వాళ్ళకైతే లెటర్ లేదు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్. స్వామివారి కొండపైన షాపింగ్ అండి, చూడండి.
srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఎక్కువైతే దేవుడి గుడులు పెడతాను.
చూడు.
స్వామివారి దర్శనానికి వెళ్ళే మొదటి ద్వారము దగ్గర అయితే స్వామివారి గడ్డం గాయపరిచిన గుణపం వేలాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, చూడని వారు ఎవరైనా ఉంటే. అలాగే స్వామివారి దర్శనానికి ముందు వరదరాజ స్వామిని అయితే దర్శనం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. స్వామివారి ప్రసాదం అండి. నేను ఏ గుడికి వెళ్ళినా నాతో పాటు ముసలివారు ఎవరైనా తెలియని వారు వారు కూడా దర్శనం చేసుకోవాలని నాకు సాధ్యమైనంత వరకు గుడులు అయితే యూట్యూబ్లో పెడుతూ ఉంటానండి. మీ శ్రీను చిన్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి.